రేపు అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేనటువంటి వాళ్ళు బెల్లంతో ఇలా చేస్తే చాలండి, ఖచ్చితంగా బంగారం కొనుక్కోవడం ఖాయమని చెప్పవచ్చు. ఇది ఏంటండి అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకి ఉపయోగపడే పరిహారము. అంతేకాకుండా బంగారం కొనాలి, మేము కొనలేము, జీవితంలో బంగారం కొనలేకపోతున్నాము అని బాధపడేటువంటి వాళ్ళు కూడా రేపు అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా బెల్లంతో ఇలా చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. అసలు పరిహారం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చక్కగా చూడండి. అండ్ నార్మల్గా మనకి బెల్లం గురించి తెలుసు, బెల్లం చాలా శుద్ధి అయినటువంటి పదార్థం. అదేవిధంగా బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అదేవిధంగా ఏంటంటే మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. అదేవిధంగా మనకి అక్షయ తృతీయ అంటే రేపు అక్షయ తృతీయ పండుగ ఈ రోజు మనకి లక్ష్మీదేవిని పూజించడము అండ్ అలానే ఆ అమ్మవారికి దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేయడం, అలంకరించుకోవడం, స్నానాది కార్యక్రమాలు చేసుకొని కొత్త దుస్తులు ధరిస్తూ ఉంటారు, ఉతికిన బట్టలు ధరిస్తుంటారు. ఏం చేసినా చెయ్యకపోయినా సరే బంగారం కొనుగోలు చేస్తాం. బంగారం కావచ్చు, వెండి కావచ్చు, ఇట్లా ఎవరి స్తోమతకు తగ్గట్లు వాళ్ళు చేసుకుంటుంటారు. కానీ కొంతమంది కొనలేకపోతారండి. అలాంటి వాళ్ళు పరంగా ఏంటంటే ఇప్పుడు చెప్ప ఈ బెల్లం పరిహారం బాగా యూజ్ అవుతుంది, చాలా మంచి రిజల్ట్ అయితే మనకి తెచ్చిపెడుతుంది. పూర్వకాలంలో మనకి పూర్వీకులు బంగారం కొనే స్తోమత లేని వాళ్ళు బెల్లం ఈ పరిహారం చేసేవాళ్ళు. అక్షయ తృతీయ రోజున బెల్లమే సారీ బంగారం కొనాలని లేదండి, మనకి ఇది ఆచార ఆనవాయితీగా వస్తుంది కాబట్టి కొంటున్నాం. అక్కడ మనకి ఏంటంటే మన దగ్గర అంత స్తోమత ఉండదు, అందరి దగ్గర అన్నీ ఉండాలని లేదు, బంగారం కొనే స్తోమత లేదు. కానీ మేము అక్షయ తృతీయ రోజున కొనకపోయినా పర్లేదు, జీవితంలో బంగారం ఖచ్చితంగా కొనుగోలు చేయాలి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఆ పరంగా వారికి బెల్లం పరిహారం బాగా యూజ్ అవుతుంది. అందుకు మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. బెల్లం ఏంటంటే అందరికీ లభిస్తుంది కాబట్టి బెల్లం తీసుకుని ఈ విధంగా పరిహారం కనుక చేసుకున్నట్లయితే అద్భుతాలను చూస్తారండి. ఆ అద్భుతాలు చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. ఎందుకండి అంటే మనం గమనించుకున్నట్లయితే బెల్లం లక్ష్మీదేవికి స్వరూపము, ఇది తీపి. అందులోనూ ఈ బెల్లాన్ని ఇలా ఇంటికి తెచ్చుకున్నా సరే మనకి అదృష్టం. బెల్లం బంగారంతో సరసమానమైంది కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుని దాన్ని పాయసం చేసి పెడుతూ ఉంటారండి. అది అంటే ఆ తల్లి నివేదనగా తీసుకుంటుంది, బెల్లం దైవానికి చేరుతుంది. ఎప్పుడూ ఒక్క విషయం గుర్తుపెట్టుకుని మన ఇంటిలో బెల్లం ఉంటే మనం ఎంగిలి చేయింది తీసుకుని మనం దీపం పెట్టినప్పుడు దైవానికి పెట్టి కోరిక తీ చెప్పుకుంటే ఖచ్చితంగా తీరుతుంది. ఏదైనా సరే పనికి వెళ్ళినప్పుడు ఆ పని జరగాలని చెప్పి చిన్న బెల్లం మొక్కను మీరు నైవేద్యంగా పెట్టి చూడండి, ఖచ్చితంగా మార్పును చూస్తారండి. అంత చక్కగా యూజ్ అవుతుంది. కాబట్టి మీరు ట్రై చేయండి. బెల్లం గురించి వందలో హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మందికి తెలుసు బెల్లం చాలా శుద్ధి అయింది కాబట్టి బెల్లంతో మనం ఏం చేసినా సరే దైవానుగ్రహం కలుగుతుంది. అక్షయ తృతీయ అంటే మనందరికీ గుర్తొచ్చేది లక్ష్మీదేవి. అండ్ ఆ లక్ష్మీదేవిని పూజించడము, ఆరాధించడము, అమ్మవారి రూపంగా భావించి పసిడిని కొనుగోలు చేస్తుంటాం. అలా చేస్తే లక్ష్మీ కటాక్షంతో పాటు మన కోరిన కోరికలు తీరుతాయని చెప్పేసి నమ్మకం. కాబట్టి మీరు మీ కోరికలు తీరినా తీరకపోయినా, బెల్లం బంగారం కొనుగోలు చేసినా చెయ్యకపోయినా ఈ బెల్లం పరిహారం చేస్తే చాలు, అన్నీ సక్రమంగా జరుగుతాయి, తిరుగుండదు. మీ లైఫ్లో ఒక చిన్న ముక్కు పుడక కొనుగోలు చేయలేదని బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు కేజీల కొద్దీ బంగారం కొనేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి ట్రై చేయండి. మనకి బెల్లం అనేది చిన్న చిన్నవి ఒక పెద్ద గడ్డగా లాగా అలా దొరుకుతూ ఉంటాయి కదా, అలా బెల్లాన్ని మీరు చూసి తెచ్చుకోండి. నార్మల్గా ఈ పరిహారానికి ఒక చిన్న గడ్డ బెల్లం అయితే సరిపోతుంది, మరీ పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు. చిన్న సైజులో అంటే ఒక పావు కేజీ బెల్లం తెచ్చుకున్నా చాలండి. అక్కడి నుంచి బెల్లం ఇంటికి తెచ్చుకోండి. మీరు ఇది తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి తెచ్చుకోండి. దానికంటే ముందు తెచ్చుకోకూడదా అంటే తెచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటండి అంటే స్నానం చేసిన తర్వాత తెచ్చుకుని ఆ బెల్లం పూర్తిగా తీసుకుని పరిహారం చేయకూడదు. అందులో ఒక స్పూన్ అంత బెల్లం తీసుకోవాలి. అంటే సరసమానంగా బెల్లం తీసుకొచ్చి బెల్లంతో పరిహారం చేస్తే ఫలించదు, అలా దైవానుగ్రహం అయితే ఉండదు. కాబట్టి అందులో స్పూన్ అంత బెల్లం తీసుకోవాలి. అది తీసుకున్న తర్వాత ఆ బెల్లం మీద మీరు ఏంటంటే బెల్ బంగారం కొనాలి అని చెప్పి రాసుకోండి. అలా మీ పేరు అవి రాసేసి బంగారం కొనాలి, బంగారం ప్రాప్తం కలగాలి అని చెప్పి, బంగారం కొనుగోలు చేయాలని చెప్పి ఖచ్చితంగా బంగారం కొనాలి, మా లైఫ్ చేంజ్ అవ్వాలి, మేము కూడా అందరిలా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని సంకల్పం చెప్పుకోండి. కానీ దాని మీద బంగారం కొనాలి అని రాయండి. అలా రాసిన తర్వాత ఏంటంటే మీరు గోతిని తీసి పాతి పెట్టాలి. ఇది వేప చెట్టుల మొదట్లో కానీ ఉసిరి చెట్టు మొదట్లో కానీ చేసుకుంటేనే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం, భూమాత అనుగ్రహం కలుగుతుంది, మనకి మంచి జరుగుతుంది అండ్ మన జీవితం అయితే మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు మంచి కోసం చేయండి, ఆ దైవం మీకు మంచి చేకూర్చేలాగా పరిహారం సిద్ధించబడేలాగా చేస్తుందండి ఆ దేవుడు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలా అక్షయ తృతీయ రోజున మాత్రం ఇలా చేసుకోవడం వలన మన సుడి తిరిగిపోతుంది, మనం పట్టిందల్లా బంగారంగా మారుతుంది, దైవానుగ్రహ ప్రాప్తి కలుగుతుంది. బంగారం కోసం చేస్తున్నాం కాబట్టి బంగారం కొనుగోలు చేస్తున్నాం. సంవత్సరం తిరిగేలోపే మనకి అద్భుతం జరుగుతుంది. అంటే రేపటి తిదివార నక్షత్రానికి అంతటి విశిష్టత ఉంది. సో అందుకే ఈ విధంగా చాలామంది చేస్తారు. మీరు కూడా చేయడం వలన ఏంటంటే అద్భుతాలు చూడగలుగుతారని చెప్పవచ్చు. మనకి ఇది చిన్న పరిహారంలా అనిపించవచ్చు, కానీ మనం చేసిన తర్వాత ఫలితం అయితే ఎక్కువగా ఉంటుంది. ఆ రిజల్ట్ చూడగలుగుతాము, చూసుకోగలుగుతాము. మనం ఏంటంటే స్వయంగా ఆశ్చర్యపోతాం, ఇంతటి మంచి ఫలితాన్ని మేము పొందగలిగామా, ఇంత బంగారం కొన్నాం మేమన్న ధీమాలా ఉంటారు. కాబట్టి నమ్మకంతో చెయ్యండి. ఇక తర్వాత వచ్చేసి బెల్లంతో ఈ పదార్థం కలిపి ఆవుకు తినిపించండి. మనం ఏంటంటే నార్మల్గా మన ఇళ్లలో బియ్య పిండి, గోధుమ పిండి ఇలా రకరకాలు ఉంటా ఉంటాయి. అలానే బెల్లం కూడా ఖచ్చితంగా ఉంటుంది. మనకి ఏంటంటే ఆవుకు ఆవుకు పెట్టడం వలన అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు సిద్ధిస్తాయి, కోరిన కోరికలు తీరుతాయి. మీకు ఉన్నటువంటి ఆశలు ఏవైనా పర్వాలేదండి, ఏ కోరికైనా పర్లేదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా మీరు కోరింది మీకు కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. ఎందుకంటే బెల్లము బియ్యపు పిండి కావచ్చు, బెల్లంతో కలిపి కొన్ని ఏదైనా సరే పిండి, గోధుమ పిండి కావచ్చు, బియ్య పిండి కావచ్చు, ఏదో ఒక రాగి పిండి కావచ్చు, ఇట్లా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఇట్లా ఈ బెల్లం కావచ్చు, ఈ పిండి కావచ్చు, వీటిని మనం పిండిలో కలిపి ముద్దగా చేసి ఆవుకు పెట్టాలి. ఆవు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుని మా జీవితం మారాలి, కష్టాలు తీరాలి, బంగారు యోగం కలగాలి, లక్ష్మీ కటాక్షం ప్రాప్తించాలి అని చెప్పి మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య చెప్పుకోవాలి. మాటను మనసులో అనుకోవాలి. మాటను మనసులో అనుకుని మీరు కలిపిన బెల్లము బియ్య పిండి కావచ్చు, లేకపోతే గోధుమ పిండి కావని బెల్లము, బొబ్బర్లు బెల్లం, శనగలు బెల్లం, ఇలా మీ ఇష్టం, మీకు తోచింది మీరు తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకుని మీరు ఏంటంటే ఒక ముద్దలా తీసుకుని ఆ తర్వాత ఆవు దగ్గరకు వెళ్ళి ఆవుకు పెట్టాలి. ఆవుకి ఎందుకు పెట్టాలండి అంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆవును పూజించడం వల్ల, ఆరాధించడం వలన మనకు ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహము కలుగుతుంది. వారి యొక్క ఆశీస్సులతో, అనుగ్రహంతో మన లైఫ్లో ముందుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. గోమాత అద్భుతాలను సృష్టిస్తుంది, అందరి అనుగ్రహం కలుగుతుంది. దేవుణ్ణి మనం కొలవం, దేవుణ్ణి మనం పెద్దగా పూజించకపోయినా పర్లేదండి. వారంలో ఒక్కసారైనా బెల్లం బియ్యపు పిండి కలిపి పెట్టినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి, కుబేరులుగా మారుతాము, మంచి ఫలితం కలుగుతుంది. జీవితంలో ఉండే సమస్యలు, బాధలు ఇలాంటివన్నీ అన్నిటి నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇట్లా ట్రై చేయండి, చేసి ఫలితాన్ని పొందండి. అదేవిధంగా మీరు ఈ రోజున, ఈ అక్షయ తృతీయ రోజున మర్చిపోకుండా ఆవును పూజించడం, నమస్కారం చేయడం, అదేవిధంగా ఆవు యొక్క వెనక భాగం తాకడం, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసినట్లయితే అద్భుతం జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, కోరిక తీరుతుంది, మీకు తిరుగులేని రాజయోగం కలిగేలాగా లక్ష్మీదేవి కలిగించి అనుగ్రహాన్ని ఇస్తుందని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి ఇట్లా ట్రై చేయండి. బెల్లం బియ్య పిండే కాదు, తోటకూర, క్యారెట్, టమాటా, బంగాళదుంప ఇట్లా ఏవైనా సరే మన దగ్గర ఉన్నటువంటివి ఏవైనా పర్వాలేదు. మన దగ్గరకు ఆవులు వస్తున్నాయి, ఇలా పెట్టండి. ఈరోజు ఖాళీ చేతులతో పంపించకండి. ఈరోజు ఆ లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది, లక్ష్మీదేవి పూజలు అందుకుంటుంది. ఈరోజు మనం ఆమెను పూజిస్తాము, లక్ష్మీదేవుణ్ణి కుబేరుణ్ణి పూజిస్తాం. ఈరోజు ఆ లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తుంది కదా, సో అలా ఆ తల్లి మన పూజలు అందుకుంటుంది. కాబట్టి ఆమెను పూజించడం వల్ల మనకు ఆవుకు ఆహారం పెట్టడం వల్ల అద్భుతం జరుగుతుంది. అలా ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన సుడి తిరిగిపోతుంది. అద్భుతం అంటే అద్భుతం అండి. ఇక మనం మర్చిపోతాం, ఇంత మంచి రిజల్ట్ వచ్చింది అని మనమే మన కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతాం. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, ట్రై చేసి ఫలితం పొందండి. ఇక తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం.
ఇది కూడా అత్యంత శక్తివంతమైంది, చాలా పవర్ని కలిగి ఉంటుంది, పరహ పవర్ఫుల్ అని చెప్పవచ్చు. ఇది కేవలం బీరువాలో పెట్టుకోవాలి. బీరువాలో ఇలా ఎవరైతే పెట్టుకుంటారో వారు బీరువా ఎప్పుడూ ధనంతో నిండిపోతుంది. ధన ద్వారాలు తెరుచుకుని డబ్బు నాలుగు వైపుల నుంచి ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బీరువాలో ఇది పెట్టండి. నార్మల్గా అక్షయ తృతీయ రోజు బీరువా మీద స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ వేయడం, బీరువాని క్లీన్ చేయడము, దుమ్ము ధూళి లేకుండా చక్కగా నీట్గా చేసుకోవడము, ఇట్లాంటివన్నీ చేస్తాం. కానీ మనం ఏంటంటే చేసే పెద్ద తప్పు బియ్యం బీరువా దగ్గర కొన్ని చేస్తుంటాం, తెలిసి ఎవరూ చేయరు, తెలియక జరిగిపోతాయి. అలాంటివి జరగకోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు బీరువా తీస్తారు కదా, తీసిన వెంటనే కూడా ఎప్పుడూ మంచి సువాసన వచ్చేలా చేసుకోవాలి. మనం బీరువా తీయగానే కొంతమంది బీరువాలో బొద్దింకలు చచ్చిన వాసనను ఒక రకమైన ముక్కు వాసన లాగా వస్తూ ఉంటుంది. అట్లా రాకుండా చూసుకోవాలి. ఎందుకండి అంటే అలా వస్తే ఆ లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడదు, వెళ్ళిపోతుంది, మనల్ని వదిలి వెళ్ళిపోతుంది, మన ఇంటికి రాదు ఆ తల్లి. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, ఆ తల్లి అనుగ్రహం మనకి కలగాలి అన్న ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, బీరువా తెరవగానే మంచి సువాసన రావాలి. అలా వస్తే మనం ఏంటండి అనుకుంటే ఇక్కడ లక్ష్మీదేవి ఉంది కాబట్టి మనకి మంచి కలుగు మంచి వాసన వస్తుందని అంచనా వేసుకోవాలి. కాబట్టి బీరువా తెరవగానే మంచి వాసన వచ్చేలా చూసుకోండి. బీరువాలో ఉతికిన బట్టలు పెట్టండి, ఉతకనివి పెట్టకండి. ఆడవాళ్ళకు సంబంధించినవి అంటుముట్టు లాంటివి కూడా అస్సలు బీరువాలో పెట్టకండి, వాటిని అవాయిడ్ చేస్తూ ఉండండి. అలా చేస్తేనే మంచిది. ఇక మనం చూసుకున్నట్లయితే బీరువా దగ్గర ధూపం వేయాలి. డబ్బు ఉండే దగ్గర చెడు అనేది ఉంటుంది ఖచ్చితంగా. అది ఉంటేనే కదా నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. మరి చెడు లేకపోతే డబ్బు ఖర్చు కాదు కదా. అందుకే మీరు బీరువా దగ్గర ఎప్పుడూ కూడా ధూపం వేస్తూ ఉండండి. ఎంత ధూపం వేస్తే అంత మంచి శుభ ఫలితం కలుగుతుంది. మీరే దాన్ని చూసి ఆశ్చర్యపోతారు, మీరే ఆ ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి బీరువా దగ్గర ధూపం వేయడము, వారానికి ఒక్కసారి, పదిహేను రోజులకు ఒక్కసారి స్వస్తి గుర్తులు, ఓం గుర్తులు ఇవన్నీ తీసేసి ఓం గుర్తులు, స్వస్తి గుర్తులు వేయడము, బీరువా లాకర్లో పచ్చకర్పూరపు పొడిని జల్లుతూ ఉండడము లేదా అత్తరును చల్లడము, అలాగే తెరవగానే మంచి సువాసన వచ్చేలాగా పర్ఫ్యూమ్స్ లాంటివి పెడతారు. పర్ఫ్యూమ్స్ యూజ్ చేయకండి. నార్మల్గా అత్తరు, జవ్వాదు, ధూపము ఇట్లాంటివి మనకు బాగా యూజ్ అవుతాయి. ధూప్ స్టిక్తో ఫలితం రాదండి. నిప్పును రాజేసి ఇంటిలో ధూపం వేసినా, బీరువా దగ్గర ధూపం వేసినా చుట్టుపక్కల ఉండే చెడు అయితే వెళ్ళిపోతుంది. చుట్టుపక్కల ఉండే చెడు పోయి మనకు మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి మీరు ఏంటంటే ధూప్ స్టిక్ అంటే కూడా బొగ్గులతో దీపం వేసుకోండి, చాలా మంచిది. ఇలా వేయడం వలన నలుమూలల్లో ఉండే దుష్టశక్తులు తొలగిపోతాయి. నలుమూలల నుంచి వచ్చే చెడు ప్రభావం అంతా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి పరిహారం, చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకోండి. తర్వాత బీరువా దగ్గర ఇలా చేసుకుని బీరువా చిందర వందరగా ఉంచకూడదు. బీరువా ఎప్పుడూ నీట్గా ఉండేలా చూసుకోండి, సర్దుకోండి. ఒకసారి సర్దుకోలేదు, ఓపిక లేదు అంటే వదిలేసేయండి. కానీ వీలున్నంత వరకు మ్యాక్సిమం నీట్గా మెయింటైన్ చేయండి, అప్పుడే డబ్బు ఉంటుంది. కొంతమంది ఏంటండి అంటే ఈరోజు డబ్బు పెడితే వెంటనే తీసేస్తారు. కొంతమంది పెట్టిన ఒక ఐదు పది నిమిషాలకే డబ్బు తీయాల్సి వస్తుంది, వేరే పనుల కోసం యూజ్ చేస్తుంటారు. అలా కూడా కాకుండా ఉండడానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది ఈరోజు చేయాలి అంటే ఇందులో ఉండే వస్తువులన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టం. మరి ఆ తల్లికి ఇష్టమైన వస్తువులతో అదే రోజు పరిహారం చేస్తేనే కదా బాగుంటుంది, అదే రోజు ఫలితాలను మనం పొందగలుగుతాం. కాబట్టి మీరు ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇట్లా ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏంటంటే మీరు ఇవన్నీ తీసుకోవాలండి. చెప్పిన విధంగా ముందు ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం తీసుకుంటే చాలా మంచిది, అద్భుతమైనటువంటి ఫలితం అయితే కలుగుతుంది. కాబట్టి ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఇది ఒక్కసారి పెడితే మళ్ళీ తీయాల్సిన అవసరం లేదు కాబట్టి ఎరుపు రంగు వస్త్రం కొత్తది తీసుకోండి. రవిక ముక్క ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. దాన్ని నీటిలో తీసుకో అలా తీసుకుని దానిలో పదకొండు రూపాయలు కుంకుమ, పసుపు, అదేవిధంగా ఐదు లక్ష్మీ గవ్వలు, అనంతరం ఐదు యాలకులు, పచ్చకర్పూరము వేయాలి. ఇప్పుడు మనం చెప్పే విధంగా ఐదు వస్తువులండి. పసుపు, కుంకుమ కలిపి ఒకటే, పచ్చకర్పూరం రెండు, డబ్బులు మూడు, యాలకులు నాలుగు, గవ్వలు ఐదు. ఈ ఐదు వస్తువులు కూడా కలిపి మనం లక్ష్మీ మీ మీద భారం వేసి ఆ ఎరుపు రంగు వస్త్రంలో చిటికెడు పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, అనంతరము ఐదు లక్ష్మీ గవ్వలు, యాలకులు పెట్టి ఆ తర్వాత ఏంటంటే అందులో పదకొండు రూపాయలు పెట్టి అనంతరం దానిని మూట కట్టాలి. ఇలా మూట కట్టిన తర్వాత ఆ మూటని కాసేపు ఆ లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీరు మా అవసరం కోసం చేసుకుంటున్నాం, మాకు డబ్బు రావాలి, డబ్బు నాలుగు వైపుల నుంచి రావాలి, ఆకర్షించాలి, ధన సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తీరిపోవాలి, అన్ని రకాలుగా బాగా కలిసొచ్చి మంచి శుభ ఫలితం కలగాలి, నీళ్ళలో డబ్బు ఖర్చు కాకుండా మితంగా ఉండేలా చూడమని చెప్పి చూడమని చెప్పేసి ఆ తల్లిని ప్రార్థించుకుని ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని ఆ అనంతరం కుంకుమ పసుపు తీసుకున్న తర్వాత ఆ అనంతరం వదిలేసేయాలి. అది వదిలేస్తే దైవానికి చేరుతుంది, దేవుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. తర్వాత దాన్ని మనం తీసుకొచ్చి ధనం దాటే చోట బీరువాలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇది లాకర్లో పెట్టి తీసే పెట్టి తీయకండి. ఇందులో పెట్టిన వస్తువులు కూడా ఏవి పాడైపోవు కాబట్టి యాలకులు తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం గ్రీన్ కలర్లో ఉండేవి తీసుకోండి. నా గవ్వలు మన ఇంట్లో ఉంటాయి, ఉంటే వాటిని పసుపు నీటితో క్లీన్ చేసి తీసుకోవచ్చు, లేకపోతే కొత్తవి కొనుక్కుంటామంటే కొనుక్కోవచ్చు. ఇట్లా ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. చిల్లర నాణాలు నో మాత్రమే తీసుకోవాలి, నోట్లు తీసుకోకూడదు. అంటే నోట్లు అయితే పాడైపోతాయి కాబట్టి నోట్లు కాకోకుండా చిల్లర నాణాలు తీసుకుని మూట కట్టి ధూపం వేసి బీ పెట్టి వారానికి ఒకసారి ధూపం వేయాలి, బీరువాలో పెట్టుకో. ఇట్లా కనుక చేస్తే ఆ లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్లకుండా ఇంటిలోనే ఉండి ఐశ్వర్యవంతులుగా చేసే ధనాన్ని సమకూరుస్తుంది అని చెప్పి పురాణం తెలియజేస్తుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.